నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. morning news స్వాగతం. గత పాలకులు అన్ని రంగాలను పతనావస్థకు తీసుకొచ్చారని, రాష్ట్రాన్ని సమస్యల వలయంగా మార్చేశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శించారు. పడకేసిన నిర్మాణ రంగాన్ని మళ్లీ పైకి తీసుకువస్తామన్నారు. గుంటూరు నగరంలోని చేబ్రోలు హనుమయ్య మైదానంలో నరెడ్కో ప్రాపర్టీ షోను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడుతూ కొత్త ఏడాది నిర్మాణ రంగం వేగంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఈ రంగం అధ్వానంగా మారిందని, ప్రజలు తమను నమ్మి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో విజయాన్ని కట్టబెట్టారని చెప్పారు. అధికారంలోకి రాగానే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభించామని, ప్రధాని మోదీ విశాఖకు వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారని పేర్కొన్నారు. బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే ముందుకు వెళుతోందని, నిర్మాణ రంగం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామని వెల్లడించారు. ఈ రంగంపై ముప్పై నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారని, ఉచిత ఇసుక విధానం తెచ్చి నిర్మాణ రంగానికి ఊతమిచ్చామని పేర్కొన్నారు. నరెడ్కో, క్రెడాయ్ వంటి సంస్థలు కలిసి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రియల్ ఎస్టేట్ సమస్యల పరిష్కారానికి ముందుంటామని, వైకాపా పాలనలో అన్నిటికంటే ఎక్కువగా నిర్మాణ రంగమే దెబ్బతిందని అన్నారు. ఆవు బాగుంటే రైతు బాగుంటాడని, రైతు బాగుంటే దేశం బాగుంటుందని A P deputy C M Pawan Kalyan అన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో రెండు వందల అరవై ఎనిమిది గోకులం షెడ్లు నిర్మిస్తే ఆరు నెలల్లో తాము పన్నెండు వేల ఐదు వందలు నిర్మించామని చెప్పారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కుర్మాపురంలో గోకులం షెడ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. గోకులం ద్వారా చిన్న కౌలు రైతులు, ఇతర వర్గాలు బాగుపడతాయని అన్నారు. భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం పాడి పరిశ్రమను నిర్వీర్యం చేసిందని, కేవలం స్కాముల్లో మాత్రం రికార్డు సృష్టించిందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం పల్లె పండుగ గోకులాలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని వెల్లడించారు. సకాలంలో జీతాలు, పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, శ్రమ ఉన్న చోటే పెట్టుబడులు వస్తాయని పేర్కొన్నారు. రైతు ఆదాయం రెట్టింపయ్యేలా ఆలోచన చేస్తున్నామని చెప్పారు. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయకత్వాన్ని నమ్మి మీరంతా ఓట్లు వేశారని, ఎక్కడ తప్పు జరిగినా కానీ నిస్సందేహంగా స్పందించే గుణం ఉండాలని అన్నారు. తప్పు జరిగితే అది మా అందరి సమిష్టి బాధ్యత అని వెల్లడించారు. అందుకే తిరుపతి తొక్కిసలాట ఘటనపై స్పందించానని, మనస్ఫూర్తిగా క్షమాపణ కోరానని అన్నారు పవన్ కళ్యాణ్. వైకుంఠ ఏకాదశి వేడుకలను తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహించారు. గురువారం రాత్రి నుంచి పలు వైష్ణవాలయాలకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఆలయాలను తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. వైకుంఠ ఏకాదశి నాడు మహావిష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తులు నమ్ముతారు. దీంతో ఈ పుణ్య దినాన భక్తులు లక్షలాదిగా వైష్ణవాలయాలకు తరలివచ్చారు. తిరుమలలో స్వామివారిని ఏకాంతంగా కైంకర్యాలు, అభిషేకాలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. మరోవైపు భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి వారిని దర్శనం చేసుకుని భక్తులు తరించారు. యాదగిరిగుట్టలో స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఇక గరుడ వాహనంపై వాసుదేవుడి రూపంలో స్వామివారు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు.
వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసింది. గతంలో బాలికపై అత్యాచారం జరిగిందని అసత్య ప్రచారం చేశారని ఆయనపై ఫిర్యాదులు వచ్చాయి. ఈ మేరకు తిరుపతి పోలీసులు భాస్కర్ రెడ్డిపై ఫోక్సో కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని ఆయన ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై శుక్రవారం విచారణ జరిపిన హైకోర్టు చెవిరెడ్డి పిటిషన్ను కొట్టివేసింది. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలానికి చెందిన బాలికపై అత్యాచారం జరిగిందని వ్యాఖ్యానించడంతో పాటు సామాజిక మాధ్యమాలలో ప్రసారం చేశారన్న ఆరోపణలతో చెవిరెడ్డిపై కేసు నమోదైంది. వాస్తవాలు నిర్ధారించుకోకుండా అసత్య ప్రచారం చేయడాన్ని పోలీసులు తీవ్రంగా పరిగణించారు. దీంతో బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు ఫోక్సో కేసు నమోదు చేశారు. ఘటన పూర్వాపరాలు తెలుసుకోకుండా, వాస్తవాలు నిర్ధారించుకోకుండా బాలిక చదివే పాఠశాలకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆమెపై అత్యాచారం జరిగిందని, ఆమెకు అండగా ఉంటామని వ్యాఖ్యానించినట్లు పోలీసులు గుర్తించారు. తెలంగాణలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద పెండింగ్లో ఉన్న బకాయిలను పూర్తిగా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెలా చెల్లించాలన్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో గురువారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. మంత్రులు సీతక్క, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెండింగ్ బిల్లులపై చర్చించారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి దాదాపు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల ఉపాధి పనులు జరిగాయని, వీటికి సంబంధించిన మొత్తం బిల్లులను చెల్లించాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, వీరికి ప్రతి నెల నూట పదహారు కోట్ల రూపాయలు జీతాలు చెల్లించాల్సి ఉందని అధికారులు తెలిపారు. ఇకపై వేతనాలు ఏమాత్రం ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని, ప్రతి నెల ఒకటో తారీఖున గ్రీన్ ఛానల్లో వీరికి జీతాలు చెల్లించాలని సీఎం చెప్పారు. హైదరాబాద్ నగరంలో మరోసారి హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టింది. రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ నెక్నంపూర్ వద్ద చెరువులో నిర్మిస్తున్న విల్లాలను హైడ్రా కూల్చివేసింది. పెద్ద చెరువులో full tank level, buffer zone లెవెల్లో వెలసిన విల్లాలకు అనుమతులు రద్దు చేశారు. అయినా విల్లాల నిర్మాణాలు కొనసాగించడంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గురువారం క్షేత్రస్థాయిలో అక్రమ కట్టడాలను పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. మున్సిపాలిటీ ఇరిగేషన్ అధికారుల నోటీసులను పట్టించుకోకుండా కొనసాగించడంపై కూల్చివేతలకు హైడ్రా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఉదయం నుండే అధికారులు జేసీబీలతో అక్కడ వాలిపోయారు. పోలీసుల బందోబస్తు నడుమ నిర్మాణాలను నేలమట్టం చేశారు హైడ్రా అధికారులు. రెండు విల్లాలకు సంబంధించి కోర్టు ఉత్తర్వులుండటంతో కోర్టుకు సమాచారం ఇచ్చిన తరువాతే కూల్చివేతల చర్యలు చేపట్టింది హైడ్రా. పెద్ద చెరువులో మొత్తం పదమూడు విల్లాలను నిర్మించారు. ఒక్కో విల్లాను నాలుగు వందల చదరపు గజాల్లో నిర్మాణం చేశారు. వీటన్నిటికీ కూడా హైడ్రా నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ యథావిధిగా నిర్మాణం చేస్తుండటంతో ఫిర్యాదులు వెల్లువెత్తాయి.
పరువు నష్టం కేసులో Congress అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఊరట లభించింది. ఈ కేసులో పూణే కోర్టు ఆయనకు బెయిలు మంజూరు చేసింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో లండన్లో జరిగిన ఓ కార్యక్రమంలో వీడి సావర్కర్ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో రాహుల్పై సావర్కర్ మనవడు సత్యకి సావర్కర్ పూణేలో ఓ కోర్టులో పరువు నష్టం దావా దాఖలు చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి తాజా విచారణకు రాహుల్ గాంధీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. దీంతో ఆయనకు ఇరవై ఐదు వేల రూపాయల పూచీకత్తు బాండ్పై ఎంపీ, ఎమ్మెల్యేల న్యాయస్థానం బెయిలు మంజూరు చేసింది. రాహుల్ గాంధీకి పూచీకత్తుగా Congress సీనియర్ నేత మోహన్ కోర్టు ముందు హాజరయ్యారు. మరోవైపు ఈ కేసులో రాహుల్ హాజరు విషయంలో న్యాయస్థానం శాశ్వత మినహాయింపు కల్పించిందని ఆయన తరపు న్యాయవాది మిళింద్ పవార్ తెలిపారు. ఈ అంశంపై తదుపరి విచారణ ఫిబ్రవరి పద్దెనిమిదికి వాయిదా వేసినట్లు పేర్కొన్నారు. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి ఓఎంసీ కేసుల విచారణలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసుల విచారణను నాలుగు నెలల్లోగా పూర్తి చేయాలని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. ఇకపై గడువు పెంచబోయేది లేదని తేల్చి చెప్పింది. వీటి విచారణ నాలుగు నెలల్లో పూర్తి చేయాలని సెప్టెంబర్ ముప్పైనే సుప్రీం ధర్మాసనం ఆదేశించినప్పటికీ విచారణ పూర్తి కాలేదు. దీంతో మరింత గడువు కోరుతూ మరోసారి సర్వోన్నత న్యాయస్థానాన్ని సిబిఐ ఆశ్రయించింది. సిబిఐ అభ్యర్థనపై జస్టిస్ సుందరేశన్ నేతృత్వంలోని ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. గాలి సోదరుల కేసుల విచారణలో తీవ్ర జాప్యంపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసుల విచారణకు మరో నాలుగు నెలల గడువు పొడిగించింది. ఇదే చివరి గడువు అని, ఇకపై పెంచబోయేది లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అక్రమ మైనింగ్ చేశారని రెండు వేల పదకొండులో గాలి సోదరులపై సిబిఐ కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసు నమోదు చేసి పదమూడేళ్లు పూర్తయినప్పటికీ సిబిఐ విచారణ ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. రాబోయే రెండేళ్లలో చెన్నైలోని కోచ్ ఫ్యాక్టరీలో యాభై అమృత్ భారత్ రైళ్లను తయారు చేయనున్నట్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. Amrit Bharat version two point O రైళ్లతో కొత్తగా పన్నెండు రకాల మార్పులు చేపట్టినట్లు తెలిపారు. ఈ మేరకు చెన్నైలోని integral coach factory general manager సుబ్బారావుతో కలిసి శుక్రవారం కోచ్ ఫ్యాక్టరీని సందర్శించారు. అమృత్ భారత్ రైళ్లతో పాటు Vande Bharat two point O sleeper రైళ్ల తయారీని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో Amrit Bharat version one point own ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారని మంత్రి తెలిపారు. ఏడాదిలో వచ్చిన స్పందన ఆధారంగా వెర్షన్ టూ పాయింట్ ఓను తీర్చిదిద్దినట్లు చెప్పారు. కొత్తగా పన్నెండు రకాల ఫీచర్లను జోడించినట్లు పేర్కొన్నారు. Semi automatic couplets, modular toilets, emergency talk back feature, emergency brake system, Vande Bharat రైళ్ల తరహాలో నిరంతరం వెలిగే లైట్లు, ఛార్జింగ్ పోర్టళ్లతో పాటు బెర్తుల డిజైన్ను కూడా మార్చినట్లు వెల్లడించారు. పేదలు, దిగువ మధ్య తరగతి కుటుంబాల లక్ష్యంగా ఈ రైళ్లను తీసుకువచ్చామని, తక్కువ ఖర్చుతో దూర ప్రాంతాలకు వెళ్లే వారికి మెరుగైన ప్రయాణ సౌకర్యాన్ని అందించడమే తమ లక్ష్యమని వివరించారు.
ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ BJP పై విరుచుకుపడ్డారు. ఇరవై ఐదేళ్లుగా ఆ పార్టీకి ఢిల్లీలో అధికారం దక్కలేదని కాబట్టే ఇక్కడ ప్రజలపై BJP ద్వేషం పెంచుకుందని విమర్శించారు. అందుకే BJP నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఢిల్లీని భారతదేశానికి నేర రాజధానిగా మారుస్తోందని ఘాటు విమర్శలు చేశారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, గ్యాంగ్ వార్లు నిత్యకృత్యమైన నేపథ్యంలో మహిళలు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే వణికిపోతున్నారని అన్నారు. రోహింగ్యా చొరబాటుదారుల పేరుతో పూర్వాంచలి దళితుల ఓట్లను పెద్ద ఎత్తున తొలగిస్తున్నారని ఆరోపించారు. ఈ చర్యలతో ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారని దుయ్యబట్టారు. తాము అధికారంలోకి వస్తే అపార్ట్మెంట్లకు ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని నియమించుకోవడానికి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్కు నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. మధ్యప్రదేశ్లో ఒక అనూహ్య ఘటన వెలుగు చూసింది. BJP మాజీ ఎమ్మెల్యే ఇంట్లో IT సోదాలు నిర్వహిస్తున్న అధికారులకు మూడు మొసళ్లు కనిపించాయి. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం BJP మాజీ ఎమ్మెల్యే హర్వంశ్ సింగ్ రాథోడ్ పన్ను ఎగవేతకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో IT అధికారులు ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఆ సమయంలో రాథోడ్ ఇంట్లోని చెరువులో మూడు మొసళ్లు కనిపించాయి. దీంతో వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. ఇది ఇలా ఉండగా రాథోడ్తో పాటు మాజీ కౌన్సిలర్ రాజేష్ కేసర్వాణి ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. రాథోడ్ నూట యాభై ఐదు కోట్ల రూపాయల పన్ను ఎగవేతకు పాల్పడినట్లు ఆధారాలు గుర్తించారు. ఆయన ఇంట్లో మూడు కోట్ల రూపాయల నగదుతో పాటు కోట్ల విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలను కొనుగోలు చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే కేసరవాణి నూట నలభై కోట్ల రూపాయలు పన్ను ఎగవేతకు పాల్పడినట్లు పత్రాలు అధికారులు రాథోడ్ ఇంట్లో గుర్తించారు. ఓ వ్యాపారంలో వీరిద్దరూ భాగస్వాములని తేలింది. ఒకప్పుడు ఎంతో రిచ్గా ఉన్న లాస్ ఏంజలస్ నగరం ఇప్పుడు మంటల్లో కాలిపోతూ శ్మశానాన్ని తలపిస్తుంది. అక్కడ ఉన్న ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లలో విలువైన వస్తువులను దొంగలు దోచుకుంటున్నారు. తాజాగా అక్కడి షరీఫ్ డిపార్ట్మెంట్ ఇరవై మంది లూటర్లను అరెస్టు చేసినట్లు ప్రకటించారు. ఎవరైనా వదిలేసిన ఆస్తుల జోలికి వెళితే తగిన పరిణామాలు అనుభవిస్తారని అన్నారు. సంక్షోభ సమయంలో ప్రజలను దోచుకునేవారు సిగ్గుపడాలని కౌంటీ సూపర్వైజర్ క్యాథరిన్ బెర్జర్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. అందుకే షరీఫ్ డిపార్ట్మెంట్ గస్తీలను నిర్వహిస్తోందని పేర్కొన్నారు. పసిఫిక్ పాలిసాడ్స్ ప్రాంతాన్ని కార్చిచ్చు పూర్తిగా దగ్ధం చేసింది. ఈ విషయాన్ని ఉపగ్రహ చిత్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఇక ఆల్టార్డెనా ప్రాంతంలో నేడు ఎనభై మూడు సంవత్సరాల వృద్ధుడు ఈ కార్చిచ్చులో ప్రాణాలు కోల్పోయాడు. దీంతో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తనతో భేటీ కావాలని కోరుకుంటున్నారని అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. రిపబ్లికన్ గవర్నర్లతో భేటీ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుతిన్తో సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అయితే ఎప్పుడు అనే విషయం మాత్రం వెల్లడించలేదు. తాను అధికారంలోకి వచ్చిన అనంతరం రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధం వీలైనంత త్వరగా ముగిసేలా చర్యలు తీసుకుంటానని ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వారిద్దరి మధ్య భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఇప్పటికే ట్రంప్ పుతిన్తో ఫోన్లో మాట్లాడినట్లు పలు మీడియా వర్గాలు వెల్లడించాయి. యుద్ధాన్ని విస్తరించొద్దని పుతిన్కు ట్రంప్ సూచించినట్లు పేర్కొన్నాయి. ఈ విషయంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతోనూ ఫోన్లో మాట్లాడిన ట్రంప్ యుద్ధం ముగించేందుకు సాయం చేస్తానంటూ భరోసా ఇచ్చారు. ఇటీవల జరిగిన ఓ సమావేశంలో జెలెన్స్కీ మాట్లాడుతూ రష్యా దూకుడును అరికట్టడంలో ట్రంప్ నిర్ణయాత్మక పాత్ర పోషించగలడని ఆశాభావం వ్యక్తం చేశారు. కెనడాలో రాజకీయం వేడెక్కింది. ప్రస్తుతం ప్రధాని జస్టిన్ ట్రూడో తన పదవికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. లిబరల్ పార్టీ నాయకత్వ బాధ్యతల నుంచి వైదొలుగుతున్నట్లు తెలిపారు. దీంతో కెనడా తదుపరి ప్రధాని ఎవరనేది ఆసక్తిగా మారింది. ఈ క్రమంలోనే లిబరల్ పార్టీ ఓ కీలక ప్రకటన చేసింది. మార్చి తొమ్మిదిన తమ పార్టీ కొత్త నాయకుడిని ఎన్నుకుంటుందని లిబరల్ పార్టీ ప్రకటించింది. దీంతో ఆయనే కొత్త ప్రధాని అయ్యే అవకాశం ఉంది. గురువారం ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. కొత్త నేతను పార్టీ ఎన్నుకున్న తర్వాత పార్టీ అధ్యక్ష పదవికి, ప్రధాన పదవికి కూడా రాజీనామా చేయాలని అనుకుంటున్నానని సోమవారం నాడే మీడియా సమావేశంలో ట్రూడో తెలిపారు. కొత్త నేతను ఎన్నుకునే వరకు కెనడా పార్లమెంటును సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సస్పెన్షన్ మార్చి ఇరవై నాలుగవ తేదీ వరకు కొనసాగుతుందని వెల్లడించారు. తుర్కియా నుంచి ఆయుధాలను కొనుగోలు చేసేందుకు బంగ్లాదేశ్ తహతహలాడుతోంది. ఇప్పటికే నిఘా దాడికి వినియోగించే బేరక్తర్ డ్రోన్లను కొనుగోలు చేసిన ఆ దేశం తాజాగా తుల్పార్ లైట్ ట్యాంకును కొనుగోలు చేయాలని భావిస్తోంది. మొత్తం ఇరవై ఆరు ట్యాంకులు కొనుగోలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. దీంతో ఢాకా రక్షణ వ్యూహంలో చెప్పుకోదగ్గ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తుర్కియే, ఇటలీకి చెందిన సంస్థలు తుల్పార్ లైట్ ట్యాంకులను అభివృద్ధి చేశాయి. ముఖ్యంగా సవాళ్లతో కూడిన భూములపై వినియోగించేలా వీటిని తయారు చేశారు. బంగ్లాదేశ్లోని బురద, వరద ప్రభావిత పర్వత ప్రాంతాల్లో ఇవి బాగా పనిచేస్తాయి. అత్యాధునిక రక్షణ కవచాలు, వేగంగా ప్రయాణించగలిగే లక్షణాలు దీనికి ఉన్నాయి. సరిహద్దుల్లో బంగ్లాకు ఇవి కొంతమేర ఆధిక్యాన్ని అందిస్తాయి. ఇక ట్యాంకుల బరువు రకాన్ని బట్టి ఇరవై ఐదు నుంచి నలభై ఐదు టన్నుల మధ్యలో ఉంటాయి. ఇవి morning news. Next entertainment news తోటి మీ ముందుకు వస్తుంది Haritha. Stay tune to Aadhan.